దసరా హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో దసరా ఒకటి. ఆశ్వీజ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా దీన్ని విజయదశమి అని పిలుస్తారు. ఈ పండుగ 10 రోజుల పాటు నిర్వహిస్తారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజుగా కూడా చెబుతుంటారు. ఈ సందర్భమున రావణ వధ జమ్మి ఆకుల పూజ చేయటం ఆచారం. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసిన అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున 10వ రోజు ప్రజలంతా సంతోషముతో పండుగ జరుపుకుంటారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధము చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాన్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమైన జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల కమండములను, హిమవంతుడు సింహాసమును వాహనముగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములను సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది. మహిషాసురుని తలపున యుద్ధానికి వచ్చిన ఉదాంధ్రుడు, మహామనుడు, అసిలోముడు, బాహిష్యులుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడింది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిష రూపంలో, సింహ రూపంలో, మానవ రూపంతో భీకరంగా పోరి చివరకు తిరిగి మహిష రూపంలో దేవి చేతిలో హతమయ్యాడు. ఈ విధంగా అప్పటి నుంచి మహిషిని సంహరించిన దినము దసరా పర్వదినంగా పిలుస్తున్నారు. అదే విజయదశమిగా ప్రసిద్ధి చెందింది.
విజయదశమి ప్రత్యేకతలు. సాధారణంగా విజయదశమి నాడు శ్రావణ నక్షత్రం ఉంటుంది. నక్షత్ర మండపంలో శ్రావణ నక్షత్రం చెవి ఆకారంలో ఉంటుంది అని అంటారు. కనుక ఆ రోజు కొత్త విద్యలు ఏమైనా నేర్చుకుంటే మంచిదంటారు. అలాగే ఆ రోజు జమ్మి చెట్టును పూజించడం లక్ష్మీప్రదమని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే సామి వృక్షం సువర్ణ వర్షం కురిపిస్తుందని శాస్త్రాల్లో ఉంది. అలానే జమ్మి చెట్టు ఆకులను ఇంట్లోని పూజ స్థలాలలో, నగదు పెట్టెల్లో ఉంచుతారు. దీనివల్ల ధనవృద్ధి చెందుతుందని నమ్మకం. దసరా రోజు ఏం చేయాలి? 10వ రోజు అనగా విజయదశమి నాడు ఉదయాన్నే లేచి తల స్నానం చేసి కొత్త బట్టలు ధరించి మామిడి ఆకులు, పూలతో తోరణాలు కట్టి అలంకరిస్తారు. పిండి వంటలు వండుకుని బంధు మిత్రులతో కలిసి పంచుకుంటారు. సాయంకాలం అమ్మవారికి జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించి బంధుమిత్రులతో జమ్మి ఆకులను మార్చుకుంటారు. ఇలా ఆ రోజు ఎంతో ఆనందంగా కుటుంబం అంతా కలిసి విజయదశమి జరుపుకోవడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల వాళ్ళు అయితే రావణాసురుని వధకి గుర్తుగా ఆనందోత్సవాలతో రావణుని దిష్టిబొమ్మను దహనం చేయటం, టపాకులు వంటివి కాల్చి సంబరాలు చేస్తారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.